Praise the Lord, hallelujah. త్రియేక దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు. అందరు బాగున్నారా? ప్రతిరోజు కూడా దేవుని యొక్క మాటలు మనం వినబోతున్నాం, దేవుని యొక్క వాగ్దానాలు మనం ధ్యానించుకోబోతున్నాం. అందును బట్టి దేవుని నామం మహిమ కలుగును గాక. అలాగే ఈరోజు కూడా ఒక మాటను మనం ధ్యానించుకోబోతున్నాం. జెర్మియా 31వ అధ్యాయము 3వ వచనం. చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. హల్లెలూయా, మహిమ కలుగును గాక. దేవుడంట ప్రతి ఒక్కరిని కూడా శాశ్వతమైన ప్రేమతో ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. మహిమ కలుగును గాక. హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమ చాలా శ్రేష్టమైనటువంటి ప్రేమ. దేవుని ప్రేమ చాలా ఉన్నతమైన ప్రేమ. ఆయనలాగా ప్రేమించే వాళ్ళు భూమి మీద ఎవ్వరునూ కనపడరు. ఆమేన్, హల్లెలూయా. ఆయనలాగా ప్రేమించేవారు ఎవ్వరు కనపడరు. హల్లెలూయా. అందుకోసమే ఇక్కడ చూడండి, శాశ్వతమైన ప్రేమతో మహిమ కలుగును గాక. దేవుని ప్రేమలో ఎలాంటి భేదం ఉండదు. దేవుని ప్రేమనంట శాశ్వతమైన ప్రేమ. హల్లెలూయా. దేవుని ప్రేమ చాలా శ్రేష్టమైన ప్రేమ. హల్లెలూయా. చూడండి, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, సమయంలో ఈ వీడియో చూస్తున్న నువ్వు అనుకోవచ్చు, నన్ను ఎవరు ప్రేమించట్లేదు ఈ లోకంలో అని. ఈ లోకంలో నిన్ను ఎవరు ప్రేమించకపోయినా, ఈ లోకంలో ఉన్న ప్రేమలన్నిటినీ అన్నీ దూరం అయిపోయినా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. God loves you. హల్లెలూయా. యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. ఏంటి తెలుసా? నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తూ ఉన్నాను. అందరి ప్రేమలు దూరం అయిపోయినాయా? లోక ప్రేమలు దూరం అయిపోయినాయా? నీ బంధువులు నిన్ను ప్రేమించట్లేదా? నీ కట్టుకున్న భర్త నిన్ను ప్రేమించట్లేదా? నీ పిల్లలు నిన్ను ప్రేమించట్లేదా? అయితే ప్రభు అంటున్నాడు, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను. నువ్వు మోసగాడివా? నువ్వు దొంగనా? నువ్వు అబద్ధికుడివా? లేతే అనేకమైన ఏరియాలో నువ్వు బలహీనంగా ఉన్నావా? ప్రభు చెప్తున్నాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నా. హల్లెలూయా. నువ్వు అనేకులందరిలో నువ్వు తృణీకరించబడి ఉండొచ్చు, అందరు నిన్ను మోసం చేసి ఉండొచ్చు, అందరు నిన్ను విడిచిపెట్టి ఉండవచ్చు, అందరి ప్రేమలు దూరం అయిపోయినాయా? అయితే ప్రభు అంటున్నాడు, నేను నిన్ను శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను.
ఎన్నోసార్లు విడిచిపెట్టవలసినటువంటి సందర్భాలు, ఎన్నోసార్లు నువ్వు పాపం చేసావు, ఎన్నోసార్లు బలహీనపరచబడ్డావు. ఆ సమయంలో కూడా దేవుడు తెలుసా ఏం చేశాడు తెలుసా? విడువక నీ ఎడల కృప. హల్లెలూయా. దేవుని ప్రేమ విడిచిపెట్టే ప్రేమ కాదు. హల్లెలూయా. దేవుని ప్రేమ అర్ధాంతరంగా దూరము చేసే ప్రేమ కాదు ఆయన ప్రేమ. మహిమ కలుగును గాక. విడువక కృప. హల్లెలూయా. ఎన్నోసార్లు ఎన్నో ఏరియాలో మనం బలహీనపరచబడతాం. దేవా ఇంకోసారి ఈ పాపం చెయ్యను అంటాం, కానీ ఆ పాపం మరలా చేసింటాం. దేవా ఇదిగో ఆ చోటుకి ఇంకెన్నడు వెళ్ళను ప్రభు అంటాం, కానీ అదే చోటుకి వెళ్ళింటాం. దేవా ఆ పనికి మాలిన వీడియోస్ చూడను ప్రభు అని అంటాం. ఎన్నోసార్లు పడిపోయింటాం. కానీ ప్రభు అంటున్న మాట ఏంటో తెలుసా? నేను నిన్ను శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నా. నువ్వు అనుకుంటున్నావు దేవుడు నన్ను విడిచిపెట్టాడు, పరిశుద్ధాత్మ నన్ను దూరం అయిపోయింది, ఇక నాకు దేవునికి ఎలాంటి రిలేషన్ లేదు, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు, ఇక నాకెవరు లేరు అని అలాంటి పరిస్థితులు నువ్వు ఉండొచ్చు. కానీ ప్రభు అంటున్నాడు, నేను నిన్ను విడిచిపెట్టలేదు. హల్లెలూయా. నేను నిన్ను మర్చిపోలేదు. విడువక ఇదిగో నీ ఎడల కృప చూపిస్తున్నాడు ఆయన. మహిమ కలుగును కాక. విడువకుండా నీ ఎడల కృప చూపిస్తున్నాడు. ఆయన ప్రేమ ఎంత శ్రేష్టమైన ప్రేమ చూడండి. ఆ ప్రేమను ఈరోజు నీ సొంతం చేసుకుంటావా? నిన్ను వెతికే ప్రేమ ఆ ప్రేమ, నిన్ను వెంటాడే ప్రేమ ఆ ప్రేమ, నిన్ను కౌగిలించుకునే ప్రేమ ఆ ప్రేమ, నీ కొరకు ప్రాణాన్ని అర్పించిన ప్రేమ. కల్వరి శిలువలో ఆయన చేతులు ఇలా పెట్టలేదండి, రెండు చేతులు ఇలా పెట్టాడు. మహిమ కలుగును గాక. రెండు చేతులు ఇలా చాపాడు. ఎందుకు తెలుసా? మనం అంటాం, నువ్వు నన్ను ఎంత ప్రేమిస్తున్నావు అని నీ కూతుర్ని అడిగితే ఇంత ప్రేమిస్తున్నాడు. కానీ యేసే నిన్ను ఎంత ప్రేమించాడో తెలుసా? ఇదిగో ఎంతగా నిన్ను ప్రేమిస్తున్నాడు. విడిచిపెట్టాడు ఆయన నిన్ను. నువ్వు బలహీనంగా ఉన్నావా? నువ్వు బాధపడద్దు. ఈరోజు ఆయన ప్రేమను అడుగునవు రా. ఈరోజు ఆయన దగ్గరికి రా. దేవా ఇదిగో నా బ్రతుకు నీ చేతికి అప్పగిస్తున్నా. ఈ లోకం నాకు వద్దయ్యా. ఈ లోక ప్రేమలో నిస్వార్థమైన ప్రేమలు, స్వార్థపూరితమైన ప్రేమలు. ఇదిగో నీ దగ్గర ఏదైనా డబ్బు ఉంటే, ధనం ఉంటే, నీ దగ్గర ఏమైనా ఉంటే నీ దగ్గర వచ్చి ఉంటారు. కానీ ఏం లేకపోతే నీకు ఫోన్ కూడా చెయ్యరు, నీ పేరు కూడా ఎత్తరు, నిన్ను చూడటానికి కూడా రారు.
ఈరోజు ఆ ప్రేమను ఒక్కసారి ఆహ్వానిస్తావా? దేవా, నాకు నువ్వే కావాలి, నీ ప్రేమనే కావాలయ్యా అని లోకాన్ని విడిచిపెట్టు, ప్రభుని హత్తుకో. ప్రభు నీ కొరకు ఆయన రెండు చేతులు చాపి ఉన్నాడు. ఇదే రోజు నీ బ్రతుకును ఆయన చేతికి అప్పగిస్తే నా దేవుడు నీ బ్రతుకులో ఒక నూతనమైన క్రియను దేవుడు చేయబోతున్నాడు. నూతనమైన ప్రేమను నీలో సమృద్ధిగా కుమ్మరించబోతున్నాడు. ఇదిగో ఈ రోజు నన్ను దేవుడు విడిచిపెట్టని నువ్వు అనుకుంటున్నావు, లేదో విడువక నీ ఎడల కృప చూపిస్తున్నాడు ఆయన. నిన్ను విడిచిపెట్టలేదు, భయపడద్దు. ఈరోజే ప్రభు హక్కులోకి రా, ప్రభు కౌకిట్లోకి రా, ప్రభు చేతిలోనికి రా. దేవుడి మాటలు నీ హృదయాన్ని స్థిరపరచును కాక. Thank you Jesus, నీకు వందనాలప్పా. ఈ మాటలు ప్రతి హృదయాన్ని స్థిరపరచండి అప్పా. కృతజ్ఞతలు నీ రక్తంతో శుద్ధీకరించండి. ఎవరైతే నా దేవుడు నన్ను విడిచిపెట్టాడు అని అనుకుంటున్నారో దేవవారిని మీరు ప్రేమిస్తున్నారని ఈ మాటల ద్వారా మీరు తెలియపరిచిన విధానంకై స్తోత్రాలు. శాశ్వతమైన ప్రేమతో మీరు ప్రేమించారప్పా. ఓ శాఖ రీబల బ్రోత్రలా బ్రియాంతరు శాఖ రీ బాబా బాబా. Thank you Jesus. మీరు ప్రేమించిన విధానంకై స్తోత్రాలు. మీరు మమ్మల్ని ప్రేమిస్తున్న విధానంకై స్తోత్రాలు. విడవక మీరు కృప చూపిస్తున్నందుకై స్తోత్రాలప్ప. ఇదిగో ప్రతి ఒక్కరిని మేము బ్లెస్ చేస్తున్నాం, ఆశీర్వదించండి. శక్తి కలిగిన ఆత్మచేత నింపి మీరు మాత్రం మహిమ తెచ్చుకోమని యేసు నామం పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Bless you. Praise Lord.